Here, honorary press and media friends and family, we welcome you all to this event.
Sir, one minute, స్పీకర్లు మాట్లాడుతూ మైకులు ఉన్నాయి, సో అట్లా అని.
This event ముఖ్యంగా మీ మీడియా సోదరులు సోదరీమణులకి స్వాగతం. ఈరోజు మనతో ఈ డయాస్ మీద ఉన్నది జీఎస్ఎల్ హాస్పిటల్స్ మరియు మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క డైరెక్టర్ డాక్టర్ తరుణ్ గారు, అలాగే ఉజ్బెకిస్తాన్కి సంబంధించిన ఇంపల్స్ మెడికల్ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రెసిడెంట్ అండ్ తాష్కెంట్ రీజన్లో ఉన్న క్యాంపస్ యొక్క రెక్టర్, అలాగే నమంగన్ రీజన్లో ఉన్న rector. So I welcome you all to this event. First, I request Doctor Tarun sir to talk about this event, like why we are sitting here in front of all press and media.
కొంచెం లాంగ్ చేసుకుంటే బాగుండేది.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం.
కొంచెం గట్టిగా మాట్లాడు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. సో ఇనిషియల్లీ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయటం మనకి ముందుగా ప్లాన్ చేసుకుంది ఏంటంటే, most of the Indian students, especially South India నుంచి ఎక్కువగా మనకి వేరే కంట్రీస్లో ఎంబీబీఎస్ చేయడానికి వెళ్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కానీ లేదా అక్కడ ఎఫోర్డబిలిటీ కానీ, సో చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి వేరే కంట్రీలో ఎంబీబీఎస్ చేయడానికి. సో ఆ ఫ్యాక్టర్స్ అన్నిటికీ ఎక్కువ మంది వేరే కంట్రీస్లో ఎంబీబీఎస్ చేయడానికి ప్రిఫర్ చేస్తున్నారు. సో ఉన్న కంట్రీస్లో ఇదివరకు ఎక్కువగా ఉక్రెయిన్ వెళ్ళేవాళ్ళు. ఉక్రెయిన్ యుద్ధం తర్వాత దానికి దగ్గరగా ఉన్న వేరే దేశం ఏంటంటే అది ఉజ్బెకిస్తాన్. ఇది కూడా part of Central Asia country. So ఈ సెంట్రల్ ఏషియా కంట్రీస్కి వెళ్ళటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి టైం జోన్ పెద్ద డిఫరెన్స్ ఉండదు. సెకండ్ థింగ్, ఇంటికి కూడా దగ్గరగా ఉండొచ్చు. So it will take only 3 hours of the flying time. So most of the students ఏంటంటే ఈ దేశాలు వెళ్ళటానికి ప్రిఫర్ చేస్తున్నారు. ఆ ఉజ్బెకిస్తాన్ కంట్రీలో నేను ఇంతకు ముందు వెళ్ళి పేషెంట్స్ని చూడటం, వాళ్ళకి సర్జరీస్ చేయడం కూడా జరిగింది. సో అదే ప్రోగ్రామ్ మనకి నియో ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎప్పటి నుంచో ఉజ్బెకిస్తాన్కి ఎంబీబీఎస్ చేయడానికి చాలామంది స్టూడెంట్స్ని పంపిస్తున్నారు. సో రీసెంట్గా 2021లో ఎన్ఎంసీ ప్రకారం జూలై 21న ఎఫ్ఎంఎల్ రెగ్యులేషన్ ప్రకారం ఉన్న ఇన్స్టిట్యూట్స్నే స్టూడెంట్స్ ప్రిఫర్ చేయాలి అని ఉంది. సో ఈ ఫారెన్ గ్రాడ్యుయేట్స్ అందరూ వేరే కంట్రీలో ఎంబీబీఎస్ పూర్తి చేశాక ఇక్కడికి వచ్చి ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ప్రకారం ఎఫ్ఎంజీ ఎగ్జామ్ అనేది క్లియర్ చేయాలి. ఎఫ్ఎంజీ ఎగ్జామ్ క్లియర్ చేశాకే వాళ్ళకి ఇక్కడ ఇండియన్ మెడికల్ లైసెన్స్ అనేది రావడం జరుగుద్ది. సో ఇండియన్ మెడికల్ లైసెన్స్ రావటానికి ఈ ఎఫ్ఎంఎల్ఈ రెగ్యులేషన్స్ ఉన్న ఇన్స్టిట్యూట్స్ని ప్రిఫర్ చేయాలని చెప్పి ఎన్ఎంసీ రూల్ పెట్టింది. సో అందులో ఈ ఇంపల్స్ మెడికల్ స్కూల్ అనేది ఇంప‌ల్స్ మెడికల్ యూనివర్సిటీ అనేది ఎఫ్ఎంఎల్ రెగ్యులేషన్స్ ప్రకారం అండ్ WHO guide lines ప్రకారం, వాళ్ళతో ఉన్న అసోసియేషన్ ప్రకారం ఆ ఇన్స్టిట్యూట్ అనేది అన్ని నార్మ్స్ ప్రకారం ఉంది. సో ఆ ఇన్స్టిట్యూట్కి ప్రిఫర్ చేసే స్టూడెంట్స్ అందరికీ మనం జీఎస్ఎల్ మెడికల్ కాలేజ్ రాజమండ్రి తరపున ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది.
వస్తున్నా. స్పీకర్ బంద్ చేసేసారు.
సో దీనివల్ల స్టూడెంట్స్కి అడ్వాంటేజ్ ఏంటంటే, ఈ వన్ ఇయర్ పెయిడ్ ఇంటర్న్షిప్లో మనకి ఇండియన్ పేషెంట్స్తో, ఇండియన్ టీచర్స్తో ఇంటరాక్షన్ అనేది ఉంటుంది. సో దాంతోపాటు త్రూ అవుట్ the year వాళ్ళకి ఎఫ్ఎంజీ ఎగ్జామ్కి సరిపడ కోచింగ్ కానీ, లేదా మనకి ఫ్యూచర్లో ఇండియన్ ప్రాక్టీస్కి వచ్చినప్పుడు ఈ పిల్లలందరికీ ఇండియన్ సినారియోస్కి తగ్గట్టుగా ఆ పేషెంట్స్తో ఉన్న ఎక్స్పోజర్ కానీ, మనకున్న కరికులమ్స్ ప్లస్ మన సైడ్ టీచింగ్ ఎలా ఉంటుంది అనేది. సో ఈ డ్యూయల్ జోన్ ట్రైనింగ్లో ఏంటంటే వాళ్ళకి అటు ఫారెన్ టీచింగ్, ఇటు ఇండియన్ టీచింగ్తో పాటు వాళ్ళకి ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఈ యాడెడ్ అడ్వాంటేజ్ వల్ల స్టూడెంట్ డెఫినెట్గా బ్రైట్గా షైన్ అవుతాడు. దాంతోపాటు ఈ త్రూ అవుట్ the year ప్రోగ్రాంలో ఎఫ్ఎంజీ ట్రైనింగ్కి మనకి సరిపడా వాళ్ళకి ఇచ్చే నోట్స్ కానీ, ఆ కరికులం కానీ, త్రూ అవుట్ the year ట్రైనింగ్లో ఏంటంటే వాళ్ళకి 4.5 ఇయర్స్లో అక్కడ ఎంబీబీఎస్ పూర్తయ్యాక డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి పెద్ద ఎక్కువ టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. యూజువల్లీ ఏంటంటే ఫారెన్ గ్రాడ్యుయేట్స్ అందరూ కోర్స్ అంతా కంప్లీట్ చేశాక అట్లీస్ట్ ఒక 1 year of or 2 years of time వాళ్ళు ఈ ఎఫ్ఎంజీ క్లియర్ చేయడానికి టైం స్పెండ్ చేస్తారు. సో మనం ఈ ప్రోగ్రాంలో ఏంటంటే ఈ పెయిడ్ ఇంటర్న్షిప్లో ఇక్కడ ఉన్న క్లినికల్ ఎక్స్పోజర్తో పాటు త్రూ అవుట్ the 5 ఇయర్స్లో ఈ ఎఫ్ఎంజీ ట్రైనింగ్ కూడా మనం ఇక్కడ ఇండియన్ డాక్టర్స్తో, ఇండియన్ టీచర్స్తో ఇవ్వడం జరుగుద్ది. సో ఈ ప్రోగ్రామ్ అనేది మనం ఇప్పుడు లాంచ్ చేయటం వల్ల ఈ ఇంపల్స్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్ అందరికీ ఇండియన్ టీచర్స్తో, ఇండియన్ పేషెంట్స్తో ప్లస్ ఇండియన్ ట్రీట్మెంట్స్తో చాలా ఎక్కువ అవగాహన నేర్పించడం అనేది జరుగుద్ది స్టార్టింగ్ నుంచి. దీంతో పాటు ఏంటంటే వాళ్ళకి వన్ ఇయర్ వేరే కంట్రీలో చదువుతున్నా కూడా వాళ్ళకి ఇంటి దగ్గర ఉన్న ఫీలింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. So one year of the duration, entire MBBS డ్యూరేషన్లో ఒక వన్ ఇయర్ ఇండియాలో ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం పేరెంట్స్ దగ్గర ఉన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. So this is one added advantage. So ఈ కొలాబరేషన్ మనకి నియో జీఎస్ఎల్ మరియు ఇంపల్స్ యూనివర్సిటీ ఉజ్బెకిస్తాన్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి is one of the most beneficial and advantageous thing. Thank you.
This is first ever Indian equivalent program. And now I request Honorable President of Impulse Medical Institute to talk about the recognition of this program and etc.
In So our academic program is designed in line with India's NMC guidelines and USMLE standards. Why? Because when the students come to Uzbekistan, they may ask a question if the program will be acceptable later on by the FMG examination or by the Indian NMC. So we can say that this was reviewed and developed. The curriculum was developed by Indian and Uzbek experts, and our ECTS and CBME based curriculum ensures that the graduates remain eligible to practice in India, and they will have higher chance to pass the FMG examination, because as we already told that there will be clinical exposure, there will be paid internship and etc.
అది మ్యూట్ చేసేసుకుంటా.
So this will all help to the students to get the exam cleared when they come back here.
hello, చెప్పండి. ఇప్పుడే స్టార్ట్ అయింది. sir, నేను ఉన్నాను.
And on the other hand, it's really close to the capital, which is like 40 minutes far from there.
hello, రాను.
The Tashkent region one and the Namangan region one is also located in the heart of the city, Namangan. So we can ensure that they will have their dormitory and they will have also Indian food for the Indian taste in Uzbekistan. Thank you very much.
Government came forward to consume all the students because అప్పుడు వాళ్ళ వార్ టైంలో ఎడ్యుకేషన్ మధ్యలో ఆపి చాలామంది వెనక్కి వచ్చారని అందరికీ తెలిసిందే. సో అలాంటి టైంలో very few countries came forward to provide education, continue education, and among that Uzbekistan was one among that. So any more questions అండి? Followed in India. మీరు మన ఇండియాలో కనుక చూసుకున్నట్లయితే NMC won't permit taking more than 250 students if it is a very giant institution. చాలా పెద్ద యూనివర్సిటీ, ఎస్టాబ్లిష్డ్ యూనివర్సిటీ అయితే 250, 251 తీసుకున్న ఇన్స్టిట్యూషన్ కూడా ఇప్పటి వరకు ఇండియాలో ఎక్కడా లేదు. And if it is a small new institution, it is around 50 to 150. And since we're at the initiation phase, this year 150 Indian students తీసుకుంటున్నాం అండి programme. Okay, at the moment మొత్తం ఇంపల్స్ మెడికల్ ఇన్స్టిట్యూట్లో there are more than 2000 plus students currently studying.
Indian students 15.
In which Indian students?
Indian students at the moment are 15 prior to GSL Impulse program.
50.
Prior అంటే in the before initiation of this program.
How much figure?
15, 50. And how many international students, Honorable?
మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్రోగ్రాము ఈ ఇయర్ స్టార్ట్ అయిన ప్రోగ్రామ్. ఫస్ట్ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. This is a first time in India, from India in Uzbekistan ఒక ఇండియన్ ఈక్వలెంట్ ప్రోగ్రాము స్టార్ట్ చేయడం అనేది ఫస్ట్ టైం. Why, ఎందుకు ఫస్ట్ టైము, ఎందుకు ఈ మీడియా ఈరోజు పెట్టాల్సిన అవసరం వచ్చింది అంటే, నేషనల్ మెడికల్ కమిషన్ నియమ నిబంధనల ప్రకారం విదేశాలకు వెళ్ళే విద్యార్థులు తప్పనిసరిగా Foreign Medical Graduate Licensing 2021 regulations అని ఒక చట్టాన్ని తయారు చేయడం జరిగింది. ఆ చట్ట ప్రకారంగా విదేశాలకు వెళ్ళే విద్యార్థులు తప్పనిసరిగా నియమ నిబంధనలు పాటించే ఎంబీబీఎస్ కోర్సును పూర్తి చేయాలి. అయితే నిబంధనలు ఏంటి, ఎందుకు మళ్ళీ మనం ఈ నిబంధనలు ఆల్రెడీ పెట్టారు కదా, మనం ఈరోజు మళ్ళీ నిబంధనల గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, చాలా యూనివర్సిటీస్ ముఖ్యంగా విదేశాల్లో మన నేషనల్ మెడికల్ కమిషన్ పెట్టిన నియమ నిబంధనల్ని పాటించటం లేదు. ఆ కారణంగా నేషనల్ మెడికల్ కమిషను 2022లో, 2023లో, 2024లో, 2025లో అంటే ప్రతి సంవత్సరం కూడా నోటీస్ ఇస్తుంది. మేము విద్యార్థుల భవిష్యత్తును కోరి వాళ్ళు వెచ్చించే సమయాన్ని, వాళ్ళకు ఉండే భవిష్యత్తుని, అలాగే మధ్యతరగతి విద్యార్థులు వెచ్చించే డబ్బుని దృష్టిలో పెట్టుకుని రేపు వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్తో రావాలి, ఇక్కడికి వచ్చి ఎగ్జామినేషన్స్ అన్నీ పాస్ అవ్వాలి. సో అలా పాస్ అవ్వాలి అంటే కంపల్సరీ ఇండియన్ స్టాండర్డ్స్లోని ఎడ్యుకేషన్నే వాళ్ళు చదవాలి. దాంట్లో భాగంగా మొదటి నియమ నిబంధన ఏంటి అంటే, ఎన్ఎంసి మొదటి నియమ నిబంధన ఏంటి అంటే, కోర్సు ఇండియాలో ఎంబీబీఎస్ ఎలా అయితే ఉందో ఈక్వలెంట్ ఎంబీబీఎస్, ఇండియాలో ఎంబీబీఎస్ కోర్సు ఎలా అయితే ఉందో విదేశాల్లో కూడా అదే ఎంబీబీఎస్ కోర్సు ఉండాలి. ఉదాహరణకి ఇండియాలో 54 మంత్స్ చదువుతారు, అంటే 4.5 సంవత్సరాలు ఎంబీబీఎస్ కోర్సు చదువుతారు. తదుపరి 12 నెలలు ఇంటర్న్షిప్ చదువుతారు, అంటే ఇంచుమించు 4.5 సంవత్సరాలు ప్లస్ 1 ఇయర్ అంటే 5.5 ఇయర్స్ చదువుతారు. చాలా దేశాల్లో ఇంతకు ముందు 3 సంవత్సరాలకి, 4 సంవత్సరాలకి, 5 సంవత్సరాలకి కూడా ఎంబీబీఎస్ డిగ్రీలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ అలాంటి సందర్భాలు ఉండడం వల్ల, రావడం వలన ఇక్కడ వాళ్ళని రికగ్నైజేషన్ చేయలేని సందర్భాలు ఉన్నప్పుడు గవర్నమెంట్ కొన్ని నియమ నిబంధనల్ని పబ్లిక్ నోటీస్కి కూడా తీసుకురావడం జరిగింది. సో ఆ నియమ నిబంధనలతో పాటు చాలా దేశాల్లో, విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అని వాళ్ళు అక్కడికి వెళ్ళి, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న లోకల్ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్లో చెప్పడం వలన విద్యార్థులకి సరైన మెడికల్ ఎడ్యుకేషన్ అవగాహన లేని కారణం చేత మన గవర్నమెంట్ పెట్టిన రెండో రూల్ ఏంటి అంటే, కంపల్సరీ విదేశాల్లో ఎవరైతే ఎంబీబీఎస్ చదువుతారో వాళ్ళు తప్పనిసరిగా ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏ దేశంలో అయినా కానీ, ఏ యూనివర్సిటీలో అయినా కానీ, నేను ఎంబీబీఎస్ చదివాను, నేను 54 నెలలు, మీరు చెప్పినట్టుగా 54 నెలలు చదివాను, 12 నెలలు ఇంటర్న్షిప్ నేను కూడా చేశాను, కానీ నేను చదివింది రష్యన్ భాషలోనో, నేను చదివింది చైనీస్ భాషలోనో అని అనుకుంటే కనుక ఆ డిగ్రీని ఇక్కడ గుర్తించరు. సో అది మరొక నియమ నిబంధన. అంతేకాకుండా విదేశాల్లో ఎంబీబీఎస్ కోర్సు చేసిన తర్వాత, డిగ్రీ ఇచ్చిన తర్వాత అక్కడ ప్రాక్టీస్ చేసుకునే లైసెన్స్ని కూడా పొంది ఉండుండాలి మన భారతీయులు. లోకల్ విద్యార్థులకు ఏ రకంగా అయితే అక్కడ లైసెన్స్ని ఇచ్చి ప్రాక్టీస్ చేసుకునే నియమ నిబంధన కలగజేస్తారో, అదే నియమ నిబంధనని మన భారతీయ విద్యార్థులకు కూడా ఇవ్వాలని మరొక నియమ నిబంధన కూడా పెట్టడం జరిగింది. దీన్ని ఒక చట్టపరంగా లోయర్ హౌస్ అంటే పార్లమెంట్ లోవర్ హౌస్లోని, అంటే లోక్సభలోని, అలాగే రాజ్యసభలోని ఈ రూల్, ఈ నేను చెప్పిన 54 మంత్స్ కోర్సు, 12 నెలలు అదనంగా ఇంటర్న్షిప్, ఇంగ్లీష్ మీడియంలో తప్పనిసరిగా programme, complete programme, medium of instruction ఉండడము, అలాగే అక్కడ డిగ్రీతో పాటు ప్రాక్టీస్ చేసుకునే లైసెన్స్ని, అర్హతను కూడా ఇవ్వడం, ఈ నాలుగు నియమ నిబంధనలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళనే మేము ఇండియాలో గుర్తిస్తాము అని మన చట్టంలో చెప్పడమే కాకుండా, దీని మీద ఎన్నో సందర్భాల్లో పార్లమెంట్లో మన కేంద్ర వైద్య శాఖ మంత్రివర్యులు కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
Everyone. My name is Orchon. I am rector of Impuls Medical Institute Namangan branch. The institute has two branches, one of the Namangan region, one of the Chirchik Tashkent region. It's the first joint venture program in India and Uzbekistan that curriculum, syllabus and faculty powered by Indian Medical College. It's the first joint venture program. What will we give the students? We will give the trust for quality, high level quality of education and learning experience by medical education. So, thank you.
Standing sir, please. అన్న, అన్న, జరిగే జరిగే జరిగే.
గంగారామన్న, కొంచెం సైడ్ జరుగు. నువ్వు తీసుకో గంగారామన్న. 10.
ఆగము.
ఆయన తీసుకున్నాక.
Tarun అండి, నేను director of GSL education society.
Sulekha Sir phone చెయ్యి సార్, చెయ్యి చెయ్యి చెయ్యి.
నాతో కూడా ఉజ్బెకిస్తాన్ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇంపల్స్ మెడికల్ university ఉన్నారు. దాంతోపాటు సిఓ శ్రీ రోహిత్ గారు ఉన్నారు. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఇంపల్స్లో జాయిన్ అయ్యే ఇండియన్ స్టూడెంట్స్కి చాలా తక్కువ ఫీజుతో అక్కడ అడ్మిషన్ దొరుకుద్ది. దాంతోపాటు ఎన్ఎంసీ నిబంధనల ప్రకారం అక్కడ కోర్స్ కంప్లీట్ చేసుకున్నాక ఆ కోర్స్తో పాటు యాడెడ్ బెనిఫిట్ కింద మనకి ఇక్కడ ఇండియాలో జీఎస్ఎల్ మెడికల్ కాలేజ్లో కావాల్సినంత ఎడ్యుకేషన్, యాడెడ్ ఎడ్యుకేషన్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మన టీచర్స్తో. సో దీనివల్ల ఏంటంటే, వాళ్ళ కోర్స్ కంప్లీట్ అయ్యాక ఫారెన్ మెడికల్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్ రాయడానికి ఈజీ అవుతుంది. దాంతోపాటు వాళ్ళకున్న కోర్స్ లైన్ ప్రకారం ఎవ్రీ ఇయర్ మొత్తం మనకి వాళ్ళకి ఎఫ్ఎంజీ ట్రైనింగ్తో పాటు ఇండియన్ పేషెంట్స్, ఇండియన్ కరికులం కూడా యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో తక్కువ ఖర్చుతో ఇంపల్స్లో చదువుకుంటూ, ఇండియాలో కూడా ఆ సిలబస్ని కవర్ చేస్తూ, తర్వాత ఇండియన్ పేషెంట్స్ కూడా అలవాటు అవుతా, దానికి సంబంధించిన కెడావర్ డిసెక్షన్స్ కూడా ఇక్కడ మన జిఎస్ఎల్లో చేసుకుంటా. సో ఇదంతా మనకి ఏంటంటే ఒక యాడెడ్ అడ్వాంటేజ్. ఫారెన్ స్టూడెంట్స్ ఎవరన్నా బయటికి వెళ్ళి చదువుకునే వాళ్ళు ఎంబీబీఎస్ చేయడానికి వాళ్ళు ఈ కోర్స్ ప్రిఫర్ చేయడం వల్ల వాళ్ళకి చాలా యాడెడ్ బెనిఫిట్స్ ఉంటాయి. అవన్నీ ఈరోజు మనం వివరంగా చెప్తాం.
Okay, thank you sir.
That's all. Thank you.
Please come center sir.
Okay.
Okay, start.
Okay. I
Start start. Logo దగ్గర పెట్టండి.
am Bakhtiyor Qurbonov, the president of Impulse Institute in Tashkent, Uzbekistan.
Loudly speak.
So we are now launching a joint program together with GSL, NEO, and Impulse.
తమ్ముడు.
So this is good opportunity for Indian students to have Indian and Uzbek clinical exposure. Plus, they will have a very good education according to the Indian and the USMLE standards, and they will have high chance of getting their exam cleared after they finish.
Thank you sir.